ఎవరు బలహీనులు? మనం బలహీనులు. బలవంతుడెవరు? ఆయన బలవంతుడు. ఇప్పుడు ఎవరెవరి దగ్గరకు వచ్చారు? బలవంతుడైన రాజు బలహీనులు మన దగ్గరకు వచ్చి మరి సారీ చెప్పండి రా నాకని అడిగితే మన వైఖరి ఎలా ఉందో చెప్పనా? ఖాళీ లేదు ప్రభువా అని తిరుగుతున్నాం మనం. నీ చేతుల కొరకు మేకులేయబడినా నీ చేతులు మారాయా? నీ పాదాలతో చేసిన తప్పుకి ఆయన పాదాలు నలిగిపోయినా నీ తప్పుడు నడకలు మారాయా? నీ అబద్ధపు నోరికి ఆయన అన్యాయంగా గొంతెండిపోతే నీ అబద్ధాల బొంకే ఆ గొంతు మారిందా? నీ ఆలోచన మారిందా? ఆయన ముండ్ల కిరీటం పెట్టుకున్నా మారేవా? మారలేదు. మనం సిలువ త్యాగం ఏమర్థమైంది? సువార్త ఏమర్థమైందంటే నీ వైఖరే చెప్తుంది నీకు సువార్త ఏమీ అర్థం లేదని. నువ్వు ఇప్పటికీ దర్జాగా వాణ్ణని వీణ్ణని అలా అని ఎలా అని అందరినీ నష్టపరిచి అందరినీ బాధ పెట్టి చివరికి ఎదుటి వారు ఈ మాట అంటే బాధపడతారని తెలుసు కూడా అని నువ్వు ఇంత ఎలా అని ఎంత బాధ పెట్టి నీకు నువ్వు ఒక ధీమా బతుకుతున్నావంటే నీకు సువార్తలో ఫస్ట్ లైన్ కూడా అర్థం లేదు నీకు. ఎందుకో చెప్పినా, నువ్వు బాధ పెట్టావు దేవునికి, దేవుడు నిన్నేమనలేదు, ఆయన ప్రేమించాడు నిన్ను. నీకు ఏం అర్హత ఉందని ఎదుటోడిని అంటున్నావు? నీకేం అర్హత ఉందని ఎదుటివాడిని బాధ పెడుతున్నావు? నీకు ఏ అర్హత ఉందని ఎదుటివాడు మంచోడు కాదంటున్నావు? నీకు ఏ క్వాలిఫికేషన్ ఉందని అందరినీ తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ఏ విధముగా ఆయన ముందు మనం పనికి రాకుండా ఉగ్రతకి మనం సరిపోయిన వారమైతే, అది నాకు అర్థమైతే నా మాట బాగుంటుంది, నా చూపులు బాగుంటాయి, నా నోరు బాగుంటుంది, నా అడుగులు బాగుంటాయి. నేను బాగున్నప్పుడు నాకు అర్థమవుద్ది నాకు సువార్త సరిగా అర్థమైంది. నాకు సువార్త అర్థమవలేదన్న కారణం ఏంటి చెప్పనా? నేను చూస్తేనే తెలుస్తుంది నీకు సువార్త అర్థమవలేదని. నువ్వెక్కడుంటే అక్కడ గొడవలు, నువ్వెక్కడుంటే అక్కడ ఆ ఎక్కడుంటే అక్కడ ఎడబాటులు, నువ్వెక్కడుంటే అక్కడ ఇబ్బందులు, నువ్వెక్కడుంటే అక్కడ అన్యాయాలు, నువ్వెక్కడుంటే అక్కడ ఎదుటి వారికి బాధలు, నువ్వెక్కడుంటే నువ్వెవరికే సమాధానంగా పనికిరావు. నువ్వు నువ్వంటే ఎవరిని అంటున్నా అనుకోడు, నువ్వైనా నేనైనా అంతే. ఓ కుటుంబం నీ వల్ల బాగుపడిందా? కుటుంబంలో తమ్ముడినే బాధపడతావు, అన్నయ్యనే బాధ పెడతావు, మీ అమ్మను బాధ పెడతావు, మీ కోడలను బాధ పెడతావు, మీ అత్తను బాధ పెడతావు. క్రైస్తవులమైన మనం ఏమి నేర్చుకున్నామంటే యేసుక్రీస్తుతో ఓర్ముతో మన కొరకు బలైపోతే సువార్త నాకు అర్థమైందని నేను చంకలు గుద్దుకొని బాప్టైజ్ ఇన్ని రోజులైనా ఆ గుణగణాలు, ఆ ఓర్పు, సహనం, ప్రేమ ఇవన్నీ నాకు అర్థమవకపోతే సువార్త తెలిసిందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నీకు సువార్త ఇప్పటివరకు ఏమీ తెలీదు. తెలిస్తే ఈరోజు నువ్వు ఇప్పటివరకు ఎలాగా ఉండవంటుంది బైబిల్.